1.5 మిలియన్ సబ్స్క్రైబర్స్ని పెట్టుకొని 600 మంది సబ్స్క్రైబర్స్ ఉన్న అతని వీడియో చూసి నువ్వు భయపడి నువ్వు కంటెంట్ యూజ్డ్ కంటెంట్ అని చెప్పి స్ట్రైక్ వేసినావే అలా అని చెప్పి ఈడిదెందులే తుంట పుస్క, 600 మంది ఉండారు, వీడియో తీసేసినాడు అప్పటికి అతను భయపడి ఛానల్ పోతుందేమో ఎందుకులే అంత దూరం తెచ్చుకోవాలా అని చెప్పి భయపడి వీడియో తీసేసినాడు. ఫోన్ చేసి మాట్లాడుకోవడం పెద్ద విషయం కాదు. అయినా నువ్వు ఫోన్ చేసినా నువ్వు ఎత్తవులే, ఫస్ట్ పాయింట్ అది. నువ్వు ఫోన్ చేసి అబద్ధం అనేది ఆడుతుంది కానీ నెగ్గేది నిజం మాత్రమే. Hi hello welcome back to my channel friends, Jabeer's journey. ప్రభావం బాగా పడుతుంది. ప్రభావం అంటే ఇప్పుడు 1.4 మిలియన్ ఉన్న అతని షార్ట్ ఒక 1 మిలియన్ తిరిగిందంటే నో ప్రాబ్లం. అంటే ప్రాబ్లం అంటే దాంట్లో ఏం పెద్ద ఆశ్చర్యం కాదు అది. 1.5 మిలియన్ ఉన్న యూట్యూబర్కి ఒక 1 మిలియన్ వ్యూస్ వచ్చినాయంటే పెద్ద ప్రాబ్లం కాదు. అట్లే నాకు ఒక 5,000 మంది ఉన్నారు. 5,000 మంది ఉన్న యూట్యూబర్కి ఒక 10,000 20,000 పోయిందంటే ఓకే, దాంట్లో ఏదో మ్యాటర్ ఉంది కాబట్టి 10,000 15,000 20,000 తిరిగింది అనుకోవచ్చు. కానీ 600 ఉన్న అంటే నేను 600 నవ్వట్లేదు, నవ్వడం అంటే దాన్ని సంతోషంగా తీసుకుంటున్నాం కాబట్టి చెప్తున్నాను. ఒక 600 సబ్స్క్రైబర్స్ ఉన్న మనిషి ఛానల్లో ఒక వీడియో పెట్టి అది దగ్గర దగ్గర లక్ష 1.5 లక్ష తిరిగిన తర్వాత వీడియోకి స్ట్రైక్ వేసి కంటెంట్ యూజ్డ్ కంటెంట్ అని చెప్పి స్ట్రైక్ వేస్తే ఎట్లుంటుంది? నేను చూపిస్తా, ఈ సైడో ఈ సైడో ఎక్కడో ఒక చోట ప్లేస్ ఎక్కడో ఎక్కువ ఉంటే అక్కడ చూపిస్తా. యూజ్డ్ కంటెంట్ అని చెప్పి స్ట్రైక్ వేసినాడు. ఏం శివ, స్ట్రైక్ అంటే ఎంత పెద్ద ఇబ్బందో నీకు తెలుసు కదా. అతనంటే ఓకే, 600 సబ్స్క్రైబర్లు ఉన్నారు, 600 700 సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అతనికి పెద్ద ఎఫెక్ట్ పడకపోవచ్చు. ఎఫెక్ట్ అంటే అది పోయినా కూడా అతను పెద్ద బాధపడ్డు. ఓకే 600 700 ఉన్నారులే, పోతే పోయింది ఇంకోటి చేసుకుందాం అనుకుంటాడు. రిటర్న్లో తనతో ఒక 10-15 మంది యూట్యూబర్స్ కలుసుకొని నీ మీద ఒక 2 స్ట్రైకులు పడితే ఎట్లుంటుంది ఆలోచించు. నీ మీద స్ట్రైకులు వేయలేక కాదు శివ, నువ్వు ఎదగాల, అందరూ ఎదగాలి. ప్రతి ఒక్కరూ వీడియో చేసేది ఎందుకు? సిగ్గు వదిలి ధైర్యం చేసుకొని కెమెరా ముందుకు వచ్చి వీడియో చేసేది ఎందుకు?
మేము ఎదగాల, రేపొద్దున మాకు కూడా అలాంటి పొజిషన్ రావాలి అని చెప్పి చేస్తారు. అలా అని చెప్పి ఈడిదెందులే తుంట పుస్క, 600 మంది ఉండారు, వీడికి స్ట్రైక్ కొడితే ఎవడికి చెప్పుకుంటాడు ఈడు అని అనుకుంటున్నావా? అందరు నీలా ఉండరు శివా. ఏ ఓడికింద 600 మంది ఉండారు, ఓడితో నేనేంది మాట్లాడేది, అట్లుండరు అందరూ. ఓకేనా? ఎట్లుంటారు తెలుసా? ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టిన, నా తర్వాత ఇంకా చాలామంది పెడతారు. కాకపోతే నేను కొంచెం త్వరగా రియాక్ట్ అవుతా కాబట్టి, మనకు దోలు ఎక్కువ కాబట్టి కొంచెం తొందరగా పెట్టిన. అక్కడికి పాపం నిన్న మధ్యాహ్నం 2 గంటలకు 1:30కో నువ్వు స్ట్రైక్ వేసినావు. నేను నైట్ డ్యూటీ చేసింటా. ఆ టైంలో అతను ఫోన్ చేశాడు, పరిష్కారం ఏందన్నా దీనికి, స్ట్రైక్ పడింది, వీడియో తీసేయాలన్నా లేదంటే ఏమన్నా రిక్వెస్ట్ పెట్టుకోవచ్చా అని చెప్పి ఫోన్ చేసినాడు. నేను పడుకోనుండి ఫోన్ ఎత్తలే. దాని తర్వాత లేచిన తర్వాత, నిద్ర లేచిన తర్వాత మాట్లాడి చేసినాం. వీడియో తీసేసినాడు అప్పటికి అతను భయపడి ఛానల్ పోతుందేమో ఎందుకులే అంత దూరం తెచ్చుకోవాలా అని చెప్పి భయపడి వీడియో తీసేసినాడు. వీడియో తీసేసినాడంటే మొత్తంగా తీసేసినాడు అనుకున్నావా? మొత్తంగా తీసేసినాడు అనుకున్నావా? అది ఎట్లయితుంది? ఒక్కసారి యుద్ధంలోకి దిగిన తర్వాత గెలవడమో ఓడడమో రెండిట్లో ఏదో ఒకటి చూసే పోవాలా, వెనుదిరగడం ఉండదు, ముందుకే పోతాం. సరేనా? ఇప్పుడు నీ దగ్గరికి వద్దాం. స్ట్రైక్ వేసినావు, బాగానే ఉంది. మరీ ఇంత పిరికోడు అని చెప్పి నేను అనుకోలా, మరీ ఇంత పిరికోడు అని చెప్పి నేను అనుకోలా. నిజంగా 1.5 మిలియన్ సబ్స్క్రైబర్స్ని పెట్టుకొని 600 మంది సబ్స్క్రైబర్స్ ఉన్న అతని వీడియో చూసి నువ్వు భయపడి నువ్వు కంటెంట్ యూజ్డ్ కంటెంట్ అని చెప్పి స్ట్రైక్ వేసినావే, సిగ్గుండాల. ఏముండాలా? సిగ్గుండాల. అట్లే ఇన్స్టాగ్రామ్లో బ్లాక్ చేసినావే, పెడతా అది కూడా. అంటే నువ్వు బ్లాక్ చేసినావంటే నీకు తెలుసు కాబట్టి, నువ్వు వీడియో చూస్తావు కాబట్టి నీకు తెలుస్తుంది. నీ సబ్స్క్రైబర్స్కి కానీ లేదంటే నా సబ్స్క్రైబర్స్కి కానీ తెలియాలి కదా నువ్వు బ్లాక్ చేసినావు అని చెప్పి. ప్రూఫ్ ఏంది అంటారు. ఈ సైడో ఈ సైడో మళ్ళీ ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ పెడతా.
ఇన్స్టాగ్రామ్లో బ్లాక్ చేయడం ఏంది శివ? ఆఫ్టర్ ఆల్ ట్యాగ్ చేస్తున్నావు అంతే కదా. ఆ ట్యాగ్ అయినా నువ్వు చూస్తున్నావా? చూడ్డంలే. మరి భయపడి బ్లాక్ చేయడం ఏంది శివ? బ్లాక్ చేసేది ఎవరు? పోనీ నిన్నేమన్నా నేను తిడతన్నానా? చెప్పు, తిడతన్నానా? లేదు, రా వచ్చి కొట్టుకుందాం అని చెప్తున్నానా? కొట్టేసుకుందాము వచ్చేయి అని చెప్తున్నానా? రా జహరాకి రా, మత మైన్ కెనారి, ప్రశాంతంగా కూర్చోబెడతా, సిరియా వాళ్ళ హోటలు, కడుపు నిండా తినిపిస్తా, మాట్లాడదాం కూర్చొని, అట్లా కాదు ఇట్లా, ఇట్లా కాదు అట్లా అని మాట్లాడదాం. దాని తర్వాత ఎవరి దారి వాళ్ళది. బ్లాక్ చేసుకోవడం ఏంది? ఏదన్నా ఉంటే మాట్లాడి పరిష్కరించుకోవాలా. బ్లాక్ చేస్తే ఏమని అంటే నా ముఖం నువ్వు చూడకూడదు అనుకున్నావా? సరే ఇన్స్టాగ్రామ్లో అంటే బ్లాక్ చేసినావు, యూట్యూబ్లో ట్యాగ్ చేయలేనా? యూట్యూబ్లో వీడియో పెట్టలేనా? యూట్యూబ్లో పెట్టలేనా అంటనా? ట్యాగ్ చెయ్యలేనా అంటనా? ఇన్స్టాగ్రామ్లో అంటే బ్లాక్ చేసినావు, ట్యాగ్ చేయలేను అనుకో, యూట్యూబ్లో ట్యాగ్ చేయలేనా? ఇంకా చాలా చిన్నపిల్లల మైండ్ ఉన్నట్టున్నది నీది, బ్లాక్ చేసేస్తే అయిపోతుందిలే ఆడికి అని. సరే నువ్వు బ్లాక్ చేసినావే అనుకో, ఫ్యాన్ పేజ్ ఉన్నది, అది కూడా నువ్వే కదా హ్యాండిల్ చేస్తా ఉండేది, నువ్వే హ్యాండిల్ చేస్తున్నావు కదా, దాన్ని ట్యాగ్ చేస్తా. మరి ఈరోజు ఈ వీడియో తర్వాత అది కూడా బ్లాక్ చేస్తామేమో చూద్దాం. నేనేం చెప్తున్నా శివ, నేను తిట్టట్లేదు, కొట్టట్లేదు, రా కొట్టుకుందాం, చేసేద్దాం, చంపేసుకుందాం అని చెప్పట్లేదు కదా శివ. ఉన్న విషయాలు ఉన్నట్టు చెప్పు అనే కదా చెప్తున్నాము. అతను కూడా అదే కదా చెప్పాడు. అరే 600 మంది ఉన్న సబ్స్క్రైబర్స్కి 1.5 లక్ష రీచ్ రావడం అంటే చిన్న విషయమా? దాంట్లో ఎంత నిజం లేకుంటే వస్తుంది అంత రీచ్? అబద్ధం ఆడతది, అబద్ధం అనేది ఆడుతుంది, కానీ నెగ్గేది నిజం మాత్రమే. అర్థమైందా? నెగ్గేది నిజం మాత్రమే. అబద్ధం ఆడిస్తుంది, ఆడతది. గుర్తుపెట్టుకో శివా. నువ్వు వీడియోలు చెయ్యొద్దని నేను చెప్పట్లేదు, వీడియోల్లో ఇలా మాట్లాడు అలా మాట్లాడని నేను చెప్పట్లేదు, నువ్వు తిట్లు మాట్లాడతావని నేను చెప్పట్లేదు, ఇవన్నీ నేను అనట్లేదు. ఉన్న విషయం ఉన్నట్లు చెప్పు. సో ఫైనలీ శివ, బ్లాక్ చేసినావు, సంతోషం, నో ప్రాబ్లం. నువ్వు బ్లాక్ చేసుకున్నా నో ప్రాబ్లం. నీ నెంబర్ కనుక్కోలేనని కాదు, కనుక్కొని నేను ఫోన్ చేయలేక కాదు. నువ్వు బ్లాక్ చేసినప్పుడే నీ మనస్తత్వం ఏంటో అర్థమైపోయింది. ఈ మనిషికి ఇంకా ఫోన్ చేసినా కూడా వేస్టే అని అర్థం చేసుకొని నెంబర్ ఉన్నా కూడా నేను ఫోన్ చెయ్యట్లేదు, ఓకేనా?
ఫోన్ చేసి మాట్లాడుకోవడం పెద్ద విషయం కాదు. అయినా నువ్వు ఫోన్ చేసినా నువ్వు ఎత్తవులే, ఫస్ట్ పాయింట్ అది. నువ్వు ఫోన్ చేసి. సో అట్లే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మీదటి నుంచి ఆ శివ గురించి మనకు పడదు అంటే పడదంటే వీడియోస్ రావు. ఎందుకంటే నేనేదో ఇక్కడ ఉన్నది ఉన్నట్లు చెప్దామని చెప్పి నేను వీడియో చేస్తున్నా. సారికి అతని వీడియోలు తెచ్చి నేను వీడియోలు పోస్ట్ చేస్తా అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే, ఎందుకు వాడి మీద పడి ఏడుస్తున్నావు, ఎందుకు వాడి మీద పడి ఏడుస్తున్నావు, వాడి మీద పడి నువ్వు హైప్ అవ్వాలనుకుంటున్నావా అని అనేస్తున్నారు. కానీ అక్కడ జరుగుతుండేది అది కాదు, మా మీద అతను పడి హైప్ అవుతున్నాడు. ఎట్లా అంటారా, బ్లాకులు చేసుకుంటా, యూజ్డ్ కంటెంట్ స్ట్రైకులు వేస్తా, మా మీద అతను పడి ఏడుస్తున్నాడు. అర్థమైందా మీకు? ఇంక ఇది కూడా మీకు అర్థం కాలేదంటే దండం. Thank you so much. Bye bye.